ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షిర్క్ అనేది అస్సలు క్షమించడు. అది కాకుండా ఇంకేదన్నా క్షమించాలి అని అనుకుంటే క్షమించి వేస్తాడు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క మూల సూత్రము. ఇందులో సూత్రాలు, సిద్ధాంతాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పష్టంగా చెప్పారు. చెప్పలేదు లేదా ఏదన్నా మర్చిపోయారు లేదా ఏదన్నా చెప్పాల్సింది చెప్పకుండా దాచిపెట్టారంటే ఆ మనిషి అల్లా మీద అబద్ధాలు ఆపాదించాడు. ఎందుకంటే ఆయన ప్రవక్త దగ్గరికి అల్లా సందేశం పంపించినప్పుడు ఆ ప్రవక్త గారు ఆయన బాధ్యత పూర్తి చేశారు. కాదు నేను నమ్మను అంటే అతను కుఫ్రుకి పాల్పడుతున్నాడు. ఈ విధంగా ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు సహాబాల్ని పిలిపించి మరి వాళ్ళ శిష్యుల్ని వాళ్ళ పిల్లల్ని పిలిపించి మరి నేర్పిస్తూ ఉండేవారు. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారికి ఈ గౌరవం దక్కింది, మిగతా వాళ్ళకి నేర్పించే అవకాశం లభించింది, నేర్పించారు. మనం కూడా మన తర్వాతి వారికి నేర్పించాలి. మన ముందు వారు మనకి ఏం నేర్పించారు లేదు అనేది వసతులు లేవు కాబట్టి ఏదైనా కొరత చేశారేమో, వాళ్ళకి తెలియదు, పుస్తకాలు లేవు, పుస్తకాలు ఉంటే ఉర్దూలో ఉన్నాయి, మనకి తెలుగు రాలేదు, తెలుగులోకి వస్తే సమయం లేదు, 100 కారణాల వాళ్ళకి అడ్డంకులేమో. కానీ మన దగ్గరికి ఖురాన్ హదీసు వచ్చిన తర్వాత మనం అల్లాహ్ నుంచి విముఖత చూపించాము అంటే అల్లాహ్ యొక్క ఆగ్రహానికి, అల్లాహ్ యొక్క కోపానికి తప్పకుండా గురవుతాము. అలా గురి కాకూడదు అంటే మూల సూత్రం అనేది మర్చిపోకూడదు. మనిషి కాళ్ళు చేతులు లేకపోయినా బతకగలడు, కష్టపడాలి, ఏదో రకంగా తినటం కోసం ప్రయత్నించాలి, అదే అతను చేస్తూ ఉంటాడు. ఇస్లాంకి మూల సూత్రం అల్లాహ్ తౌహీద్, అల్లాహ్ ఒకే ఒక్కడని గుర్తించటము. ఇది అర్థం కాలేదా అతను ముస్లిమే కాదు. ఇంకేమైనా మాట్లాడండి, అల్లాహ్ దృష్టిలో అతను ముస్లిం కాదు అని ఖురాన్ గ్రంథం స్పష్టం చేసేసింది. ఇందులో ఈసా అలైహిస్సలాం గారిని మనము నమ్ముతున్నాము, క్రైస్తవులు కూడా నమ్ముతున్నారు. మరి ఇప్పుడు మేము క్రైస్తవులు అయిపోయామా? ఈసా అలైహిస్సలాం గారిని నమ్మాం కాబట్టి మేము కూడా క్రైస్తవులమేనా అంటే కాదు. ఈసా అలైహిస్సలాం గారిని మేము అల్లాగా నమ్మటం లేదు, అల్లా కుమారుడిగా నమ్మటం లేదు, ఒక ప్రవక్తగా మాత్రమే నమ్ముతున్నాము. కాబట్టి మేము ముస్లింలము అని చెప్పుకుంటున్నాము. మిగతా వాళ్ళు ఏ నమ్మకమైతే కలిగి ఉన్నారో మా నమ్మకం అది కాదు, ఆయన ప్రవక్త మాత్రమే నొక్కి చెప్తున్నాము కాబట్టి ముస్లింగా ఉండగలుగుతున్నాము. అదే సాయిబాబా గురించి. సో ఈరోజు సమాజంలో సాయిబాబా అనగానే హమారే బుజురుగు హమారే బుజురుగు అని వందల మంది ముస్లింలు ఎగేసుకుంటూ వచ్చేస్తున్నారు. అభిమానం అంటే ఉండొచ్చేమో, కానీ ఆరాధన స్థితికి వెళ్ళిపోతుందంటే దీన్నే షిర్క్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్యలు ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉంటే హబషా ప్రాంతానికి దగ్గర దగ్గరలో ఒక ఆరాధనాలయాన్ని చూశారు. అందులో గొప్ప మనిషి మరణించినప్పుడు అతని సమాధి మీద మస్జిదు నిర్మించారు, అందులో అతని చిత్రపటం వేలాడదీసి ఉంచారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు ఏమన్నారు? ఎవరైతే ఈ విధంగా పుణ్యాత్ముల లేదా గొప్ప పురుషుల యొక్క సమాధుల మీద మస్జిదులు నిర్మిస్తారో లేదా వారి చిత్రపటాలు వేలాడదీస్తారో వారు పరలోకంలో అందరికంటే నీచులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ మాట ఎవరన్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మన పండితులు, తాత ముత్తాతలు, గొప్పోళ్ళు వీళ్ళ సమాధుల మీద మస్జిదులు నిర్మించిన, చిత్రపటాలు వేలాడదీసిన ఇదే షిర్క్. ఈ షిర్క్ ఎంత ఘోరమైనదంటే పరలోకంలో అత్యంత నీచులలో మనల్ని నుంచోపెట్టడం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధుల గురించి ఎక్కువ హెచ్చరించారు. ప్రవక్త గారి కాలంలో లేదు, ప్రవక్త గారి కాలంలో సమాధుల ఆరాధన లేదు. అయినా కూడా ఎంత జాగ్రత్త అంటే ప్రళయం దాకా వచ్చే ప్రతి మనిషి ప్రవక్త గారి యొక్క దూరదృష్టిని అర్థం చేసుకోవచ్చు. అల్లాహుమ్మ లా తజల్ కబరి వసనన్ యుఅబద్, ఓ అల్లా నా సమాధిని ఆరాధించబడే స్థలంగా మార్చకు అని దువా చేసుకున్నారు. అల్లాతో ఏం దువా చేశారు? నా సమాధిని ఆరాధన చేసే స్థలంగా మార్చొద్దు అని దువా చేసుకున్నారు. మనం కూడా జాగ్రత్త వహించాలి. సాయిబాబా అనగానే మన పెద్దోళ్ళు బుజురుగు అనేది తర్వాత ఫస్ట్ మాట ఆయన ఇస్లాం ప్రకారంగా మేము దేవుడు అని అనటానికి అనుమతి లేదు. ఆ మాట అన్నా లేదా అంగీకరించినా మనం ముష్రికులైపోతున్నాము. ఇదే షిరిక్ అంటే. దీని పట్ల చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి. ముస్లింలలో 100లో 99 మంది ఆయన దేవుడు దేవుడు అని నమ్ముతున్నారు, లేదా ఆయన దగ్గరికి వెళ్తే దువాలు నెరవేరుతాయని నమ్ముతున్నారు. ఇప్పుడు మేమేం చేయాలంటే మేము చదివాము, ఖురాన్ చదివాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించేశారు, హదీసులు చదివాము, ప్రవక్త గారి బోధనలు చదివాము. ఈ షిరిక్ తప్పించి ఇంకేదన్నా ఉంటే క్షమిస్తే క్షమిస్తాడేమో. సముద్రపు నురగతో సమానంగా పాపాలున్నా మొత్తం క్షమించాలనుకుంటే క్షమిస్తాడు, కానీ షిరిక్కి క్షమాపణ లేదు అని ప్రవక్త గారు హెచ్చరించారు.